ఆరాధన విశేషం అని మొదట మనవి చేశాను. ఇంకొక పాయింట్ మాత్రం నేను మీకు చెప్పి నేను విరమిస్తాను. ఈ ఆరాధన విశేషం భగవదారాధన అంటారు దీన్నే, దైవాన్ని ఆరాధన అంటారు, దేవుణ్ణి ఆరాధించడం అంటారు. దేవుడు అనేటువంటి పేరు నమ్మకం లేకపోయినా ఆరాధన అని అనొచ్చు, సంఘారాధన, సమాజారాధన అని అనొచ్చు. ఈ ఆరాధనకి మనకి పెద్దలు చెప్పారు, సోపానములు చెప్పారు. కనుక కొందరు మహనీయులు పరమ గురువులు అయినటువంటి వాడు అలాగ ప్రయాణం చేస్తూ ఉండేవాడు. ప్రయాణం చేస్తూ తాము నమ్మినటువంటి విషయాన్ని గురించి, అంతర్యామిని గురించి, భక్తిని గురించి, జ్ఞానాన్ని గురించి, కర్మను గురించి ప్రబోధం చేసి జీవులను తరింపజేస్తూ తిరుగుతూ ఉన్నటువంటి మహనీయులు ఒక మాట ఒక 4 మాసాలు ఒక చోట ఉండటం కోసం అని చెప్పి చాతుర్మాస్య దీక్షతో పెద్దల ఇంటికి వచ్చారట. వస్తే అక్కడ మొదటి రోజే దిగారు. దిగిన తర్వాత చాలా ధనవంతుడైనటువంటి వాడు, ఆస్తికుడు, మహానుభావుడైన వాడు ఇంట్లో దిగారు. వీళ్ళకి వేరే ఇల్లు ఇచ్చాడు. ఇస్తే ఆ ఇంట్లో వీళ్ళు దిగిన తర్వాత వాళ్ళు అన్ని వస్తువులు సర్దుకుని స్నానం అన్నీ చేసి సాయంత్రం పూట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటూ ఉంటే భగవంతుని గురించే, ఇంకో దాని గురించి వాళ్ళు చెప్పుకోరు, మరొకటి లేదు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండగా మధ్యలో 2 గంటలైంది రాత్రి. ఇలా చూశారు. చూస్తే ఓ కుర్రవాడు, 5 ఏళ్లవాడు అక్కడ గేట్ దగ్గర నుంచుని ఉన్నాడు. అదేమిట్రా నాయన, ఇందాక నుంచి నుంచునే ఉన్నావా అన్నాడు. ఇందాక నుంచి నుంచునే ఉన్నాడు. ఎప్పటి నుంచి? సాయంత్రం వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నుంచుని ఉన్నాడు. ఎందుకు అప్పుడు అడిగారు, ఏమి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, తమకు ఏదన్నా కావాలంటే చూడమన్నారు, నన్ను ఇక్కడ ఉండమన్నారు. అంటే పిల్లకాయ కదా ఎంతసేపు ఉంటాడు అనుకున్నారు. ఆ వయసులో ఉంటారా ఓ చోట అనుకున్నారు. కానీ వీళ్ళు వాడు ఉంటాడని తెలియదు వీళ్ళకి. కానీ రాత్రి 1 గంట 2 గంటలకు చూస్తే వాడు అక్కడే నుంచున్నాడు. అదేమిట్రా తప్పు, నువ్వేం ఆడుకునేందుకు వెళ్ళవా, నీకేం అక్కర్లేదా అంటే ఏం అక్కర్లేదా అన్నాడు. నువ్వు ఇంతసేపు నుంచి ఏం చేస్తున్నావు అని అడిగారు. మీరు చెప్పుకునే వింటున్నావు. మేం చెప్పుకునేవా? నీ వయస్సులో నీకు ఇంట్రెస్ట్ వాటి చాలా ఆనందంగా ఉన్నదండి వింటూ ఉంటే. అమ్మ నాయన, మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, వీడెవడో మనం అనుకున్నటువంటి పిల్లకాయ కాదు, సామాన్యుడు కాదు. మనకంటే తక్కువ వయసులో ఉన్నవాడిని పిల్లకాయ అని అనుకుంటాం, ఎంత అహంకారం, వాళ్ళు ఉన్న లక్షణాలు తెలుసుకోకుండా అని వాళ్ళు చాలా ఆశ్చర్యం వేసి, ఒరే అబ్బాయి, నువ్వెవరు, మీ తల్లిదండ్రులు ఎవరు? నేను మా తండ్రి లేడండి, మా తల్లి ఉన్నది, చాలా రోగిష్టిది, బక్కది, పొట్ట గడవక మీరు ఎవరింట్లో అయితే ఉంటున్నారో వాళ్ళింట్లోనే దాస్యం చేస్తూ ఉన్నది అని చెప్పారు. సరే అయితే ఇక్కడి నుంచి ఈ కుర్రవాడు వెళ్ళాక రాత్రికి ఆ తల్లి ఇంకొంచెం ఆలస్యంగా వస్తుంది. రాత్రి అక్కడ పనులన్నీ చేసి వస్తూ ఉండగా వాళ్ళు పెట్టినవి తీసుకొచ్చి ఆవిడ తినదు. వాళ్ళు ఆవిడ తినమని ఏదో పెడతారు పాపం, పెద్దది పాపం పనిచేస్తుంది, నీరసంగా ఉన్నది అని ఏదో పెడితే తినదు. తీసుకొచ్చి ఈ కుర్రాడు నిద్రపోతూ ఉంటే అలసి పడుకుని, ఒరే నాయన, నీకోసం కదరా నేను బతుకుతుంది, నువ్వు కాక నాకు ఇంకెవరు కావాలి, ఎవరున్నారు లే అని చెప్పి చేత్తో వాడిని ప్రేమతో నీరి ఆదరంతో వాడిని లేవదీసి ఈ తెచ్చిన వాడికి పెడుతుంది. ఇది ఈ తల్లి బిడ్డల సంగతి. అంటే భగవంతుడు ఈ అంతర్యామిని ఆరాధించడానికి ముందు ఎవరో ఒకరిని ముందు అప్పచెబుతాడు. వాళ్ళ యందు తల్లో బిడ్డో భార్యో భర్తో అనే పేరుతో, వ్యామోహం అనేటువంటి పేరుతో ముందు ఆరాధన ప్రారంభం చేయిస్తాడు. అంటే ఇది రిహార్సల్, అప్రెంటిస్షిప్ అన్నమాట. వేదాంతి తెలియక దీన్ని వ్యామోహం అంటే అన్నాడు, కానీ అది లేకుండా ప్రారంభం అవ్వదు. ఏమండి, ఎవడో నెలకి 2000 రూపాయల జీతం, అన్మ్యారీడ్ ఒక ఆయన. ఏం చేస్తాడు 2000? వాళ్ళ నాన్న నీ డబ్బులు నాకేం అక్కర్లేదు, నువ్వు జాగ్రత్తగా బ్యాంకులో వేసుకున్నా సరే ఖర్చు పెట్టుకున్నా సరే అన్నాడు. 2000 రూపాయలు ఎంత ఖర్చు చేసుకుని ఏం చేస్తాడు 2000 ఒక్కడును? అలాంటి వాడు ఎవరో ఒక బీద పిల్లవాడు వచ్చి, నేను స్కూల్ ఫీజు కట్టుకోలేకుండా ఉన్నాను, నాకు ఏమైనా డబ్బిస్తారంటే ఎందుకు ఇవ్వాలి, లీగల్గా అనవసరం, నేను ఇవ్వటం, నువ్వు వెళ్ళు అన్నాడు. ఎందుకంటే లా చదువుతున్నాడు కుర్రాడు. అన్నవాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వచ్చే సంవత్సరం చేసుకున్నాక భార్యకి ఎవడు చెప్పకుండానే చీర కొనుక్కొచ్చాడు. లీగల్గా ఎందుకు కొనివ్వాలి? చాలా ప్రశ్న. ఎవడు చెప్పకుండానే సాయంత్రం లా కాలేజీ నుంచి ఇంటికి తిరిగి వస్తూ మల్లెపూల పొట్లం కొనుక్కొచ్చేవాడు వాడికి. అంటే ఇతరులకు సేవ చేయటం అనేది కుక్కలా కట్టేసి చేయిస్తుంది వ్యామోహం అనే పేరుతో ప్రకృతి నేర్పుతుంది మొట్టమొదటిగా. అంటే ట్రైనింగ్స్ ఎలా ఉంటాయో చూడండి. ఏదో ఒక పేరుతో చచ్చినట్టు చేయాలి, తర్వాత క్రమక్రమంగా కొన్ని జన్మలు అయ్యేటోటికి పెరుగుతుంది. అలాగే ఈ కుర్రవాడికి తల్లికి ఉన్న సంబంధం ఇది. అప్పుడు ఆ కుర్రవాడిని వాడి యొక్క సంస్కారాన్ని చూచి అన్నారు వీళ్ళు, ఒరే నాయన, నీకు ఒక మంత్రం చెబుతాను, చేసుకుంటావా? చేసుకుంటా. ఆయన చూడు, ఆయన ఎవరు? వెంకటరామయ్య. అది పేరు నాయన, పేరు తీసేసి ఆయన ఎవరు? అదే తెలియదని. ఆయన రూపంలో ఉన్నటువంటి దేవుడు, ఆయన రూపంలో, ఆయన రూపంలో ఉన్న దేవుడు, ఆవిడ రూపంలో ఉన్న దేవుడు. ఇలాగా ఈ రోజు నుంచి ఎవరిని నువ్వు చూస్తూ ఉన్నా సరే వాళ్ళ రూపంలో ఉన్నటువంటి దేవుడు విగ్రహంగా వాళ్ళని చూడటం, వాళ్ళుగా చూడటం వదిలేసి దేవుడుగా చూడటం అనేది ఇది మొదటి మంత్రం. దీన్ని ఏమని అంటారంటే అందరిలోనూ వ్యాపించి ఉన్నటువంటి దేవుడు మంత్రం అంటారు. వ్యాపించటం అనేదాన్ని సంస్కృతంలో విష్ణు అంటారు. దీన్ని విష్ణు మంత్రం అంటారు. చేయమని ఇచ్చాట కుర్రవాడికి.
ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయ్యేటప్పటికి పరిపూర్ణంగా ఎవరిని చూసినా సరే దేవుడి యొక్క విగ్రహమే అని గుర్తుంటామే కానీ ఫలానాయన వెంకటరామయ్య, సుబ్బయ్య, పుల్లయ్య, శామ్యూలు ఇలా గుర్తుండరు అనుకున్నాడు. కానీ మర్నాడు కుర్రవాడు తిరిగి వచ్చేటప్పటికి ట్రైనింగ్ కంప్లీటెడ్. వాడికి అసలే పండి ఉన్నాడు కుర్రాడు. మర్నాడు వచ్చేటప్పటికి ఆ రూపంలో, వీడు చెప్పినటువంటి రూపంలో కాదు, రోడ్డు మీద ఎవరు పెడుతున్నా ఆ రూపంలో ఉన్నటువంటి దైవాన్ని చూడటమే చేతనైంది. ఒక్క రోజులో మొదటి సోపానం వచ్చింది. విష్ణు మంత్రం అంటారు దీన్ని. అది వచ్చిన తర్వాత రెండవ మంత్రం ఇస్తాను నాయన, చేస్తావా? వారు దేవుడి యొక్క రూపం అన్నారు, బాగానే ఉంది. ఇంతసేపు నేను ఉపన్యాసం చెబుతూ దాదాపు గంట కావచ్చింది. ఈ గంట సేపు మీరంతా దేవుళ్ళ రూపాలుగా నేను చూస్తున్నాను అనుకోండి. చూస్తూ ఉంటే మీలో ఎవరన్నా లేచి నువ్వు చెప్పిన ఉపన్యాసం ఏడిసినట్టుంది, ఫూల్ అన్నారు అనుకోండి. ఆ అన్నవాడు ఆ అంటున్నప్పుడు కూడా దేవుడి యొక్క రూపంగా కనిపిస్తాడా కనిపించాడా? ఎందుకు కనిపిస్తాడు? పిచ్చా వెర్రా. వెంటనే వాళ్ళలో ఉన్న దేవుడు మాయమై ఆ అంటున్నవాడు కనిపిస్తాడు. పూలదండలు వేశారు కాబట్టి మీరంతా దేవుడి యొక్క విగ్రహాలని ఆరాధించడానికి మాయరోగం తప్పకుండా ఆరాధిస్తాను. తమరు ఇక్కడ కూర్చోండి అన్నారు, రండి అన్నారు, ఆచార్య గారు ఏదో మహానుభావుడు అన్నారు, అవే పట్టుబట్టలు పెట్టారు అంటే మిమ్మల్ని అందరినీ నేను దైవ రూపాలుగా ఆరాధించడానికి ఏం రోగమా? అలా కాకుండా నువ్వు చెప్పింది ఏడిసినట్టుంది అని ఎవరన్నా ఒకళ్ళు అంటే ఆ అంటున్నప్పుడు దేవుడు మర్చిపోయి మాయమైపోయి ఆ అంటున్నవాడే కనిపిస్తాడు. అప్పుడు మీరు చెప్పారు అలా కనిపించకుండా అలా అంటూ ఉంటే అంటున్న రూపంలో ఉన్న దేవుడు, అబ్బా తమరు ఎంత బాగా ఉపన్యాసం ఇచ్చారండి అని అంటూ ఉంటే అంటున్న రూపంలో ఉన్న దేవుడు, నీకు అన్నం కావాలని ఆయన అని తల్లి అడుగుతూ ఉంటే అడుగుతూ ఉన్న రూపంలో ఉన్న దేవుడు, దున్నపోతల్లి తిండి తింటావు కానీ బడికెళ్ళి చదువుకోవేరా అని తల్లి అడుగుతూ ఉంటే అడుగుతూ ఉన్న రూపంలో ఉన్న దేవుడు. ఈ రెండవది చేష్టాత్మకుడైనటువంటి దేవుడు. మొదటివాడు నామరూపాత్మకుడైనటువంటి దైవం విష్ణువు, అంటే ఆకారము పేరు దానికి సంబంధించింది. రెండవది చేష్టలు, మాట్లాడిస్తే ఏదైనా మాట్లాడతాడు, చేయనిస్తే ఏ పనైనా చేస్తాడు. పాపాలు చేసినటువంటి వాళ్ళు ఉంటారు, పుణ్యాలు చేసినటువంటి వాళ్ళు ఉంటారు, చేయకూడని పనులు చేసిన వాళ్ళు, చేయవలసిన పనులు చేసిన వాళ్ళు. ఇన్ని రూపాలతో ఉన్నటువంటి దేవుణ్ణి చూడగలవా? ఈ మంత్రం ఇచ్చేసి గురువు గారిని అడుగుదాం అనుకుంటున్నా తిన్నా నుంచి నేను ఏమన్నా తల్లి చాలా నేనంటే వ్యామోహం, వైరాగ్యం కావాలంటారు, వ్యామోహం తెంచుకోమంటారు. ఈ తల్లిని వదిలిపెట్టేసేసి నేను ఎక్కడన్నా వెళ్ళిపోయి కొట్టేయమంటారా గురువు గారు? వైరాగ్యం.
డొక్క చించి డోలు కట్టేస్తారు. అది కాదు వైరాగ్యం అంటే. అంటే డిటాచ్మెంట్ వైరాగ్యమును వదిలిపెట్టి వెళ్ళిపోవటం అబాండన్మెంట్. అంటే ఒకటి దివ్య ధర్మము, రెండవది పశుధర్మము. చాలా జాగ్రత్తగా ఉండాలి. వైరాగ్యం దివ్య ధర్మం. మనకి ఎక్కడైతే డిసడ్వాంటేజ్గా ఉందో దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం అనేది వైరాగ్యం కాదు. అప్పులు చేసేవాడు వైరాగ్యం వచ్చి వెళ్ళిపోయాట ఆ ఊరు నుంచి, అది వైరాగ్యం అంట. అలాగే భార్య తాను పోట్లాడుకుని వైరాగ్యం వచ్చి వెళ్ళిపోయాట, మళ్ళీ 6 నెలలు తిరిగి వచ్చాడు అనుకోండి, ఎన్నాళ్ళు ఉంటుందా వైరాగ్యం? కనుక ఇలాంటి పశుధర్మములు వైరాగ్యములు కావు. దానికి దీనికి భేదం గమనించుకోవాలి. కనుక తల్లిని విడిచిపెట్టి వీడు వెళ్ళిపోతే తల్లి వ్యామోహం కాదు తగ్గేది, వీడికి ఉన్నటువంటి బాధ్యత తొలగించుకుంటాం అనేటువంటి ఒక తుచ్చ స్థితి వచ్చి కర్మభ్రష్టత వస్తుంది, కర్మనాశం వచ్చే బదులు. మానవుడికి కావాల్సింది ఏమిటి మోక్షానికి? కర్మ నశించడం తప్ప కర్మ భ్రష్టత కాదు. బాధ్యత నుండి షర్క్ చేసినటువంటి వాడికి వచ్చేటువంటిది కర్మ భ్రష్టత వస్తుంది కానీ కర్మనాశం కాదు. అందుచేత తల్లిని వదిలిపెట్టి వెళ్ళటం అనేటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన రూపంలో మాట్లాడుతున్న దేవుడు, ఈయన రూపంలో మాట్లాడుతున్న దేవుడు, పొగుడుతున్న దేవుడు, తిడుతున్న దేవుడు, గౌరవిస్తున్న దేవుడు, అవమానిస్తున్న దేవుడు ఎన్ని ఉన్నప్పుడు తల్లి ముసిల్ది ఆవిడ రూపంలో రోగంతో ఇంట్లో మంచాన పడి ఉంటే రోగంతో ఉన్నటువంటి దేవుడు ఉండడా? ఆ రూపంతో అభినయిస్తున్నవాడు. అలాగే తల్లి అతి వ్యామోహంతో తనతో మాట్లాడుతుంటే వ్యామోహంతో మాట్లాడుతున్న రూపంతో ఉన్న దేవుడు ఉండడా? ఆ దేవుణ్ణి కూడా ఆరాధించాడు. తల్లిని అలాగే ఆరాధించడం మొదలెట్టాట ఆనాటి నుంచి. అయిన తర్వాత పరిపూర్తి అయింది రెండవ సోపానం కూడా ఆయనకి పూర్తి అయ్యేటప్పటికి ఎన్నాళ్ళైతే వీడికి ఈ సాధన పూర్తి కావాలో అన్నాళ్ళు తల్లి బతికి ఉంది. ఎందుకని వీడు తల్లిని చూడటం మొదలెట్టినప్పటి నుంచి తల్లి కాకుండా తల్లిలో దైవాన్ని చూడటం మొదలెట్టాడు. ఈ రెండవ దైవాన్ని ఏమంటారు? వాసుదేవుడు అంటారు. మొదటి దైవాన్ని విష్ణువు అని అంటే రెండవ దైవాన్ని వాసుదేవుడు అంటే, మొదటి దేవుడు God has name and form, రెండవ దేవుడు గాడ్ హ్యాస్ బిహేవియర్. ఆ రకంగా చేస్తూ ఆచరిస్తూ ఉన్నప్పుడు ఈ రెండవ దేవుడిలో తల్లిలో కూడా అదే దేవుడు కనిపించడం మొదలెట్టాడు. 100కి 50 పాళ్ళు తల్లి, 50 పాళ్ళు వాసుదేవుడు కనిపించు. కొన్నాళ్ళ ఏడికి 60 పాళ్ళు వాసుదేవుడు, 40 పాళ్ళు తల్లి, 70 పాళ్ళు వాసుదేవుడు, 30 పాళ్ళు తల్లి. చివరికి 100కి 100 పాళ్ళు వాసుదేవుడు కనిపించేటువంటి టైం వచ్చేటప్పటికి డ్రామాలో క్యారెక్టర్ అయిపోగానే ఏం చేస్తాడు? ఎగ్జిట్ అయిపోతాడు. అలాగే తల్లికి దొడ్లోకి వెళ్ళి ఆవు దగ్గర పాలు తీసుకుని వస్తూ ఉంటే తాచుపాము గరిచి అక్కడ పడి చనిపోయింది.
చూసారా, వీడు దుఃఖపడలేదు. ఎంచేత అంతకుముందు తల్లిని విడిచిపెడదామని అనుకున్నది నిజమని అనుకుంటే ఇప్పుడు దుఃఖపడి ఉండేవాడు. అప్పుడు వ్యామోహం లేదు, ఇప్పుడు వ్యామోహం లేదు. అది అయిపోయింది. గురువులు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళకు కూడా వచ్చిన టైం అయిపోయింది. వాళ్ళు అన్నారట, మూడవ మంత్రం ఉంది ఇస్తున్నాను, అది చెయ్యి, ఓం అని ఉచ్చరిస్తూ దాన్ని వింటూ ఉండు. వింటూ ఉంటే మూడవ సోపానమునందు ఉన్నటువంటి దైవం వీళ్ళందరిలో కనిపించడం అనే సాధన అయింది. కానీ చేస్తున్నటువంటి వాళ్ళలో మనస్సు, బుద్ధి, చిత్తం, హృదయం దాంట్లో ఇవన్నీ దేంతో చేయబడ్డాయో అక్కడ కూడా దేవుడు నిండుతాడు పూర్తిగా అని సాధన ఇచ్చాట. దాన్ని నారాయణోపాసన వీడు చేసుకుంటూ వెళ్ళిపోయినట్ట. వెళుతూ ఉంటే తల్లి శరీరం వదిలిపెట్టింది కదా, ఇంకా నాన్న వాళ్ళు లేరు కదా, బయలుదేరి ఈ రూపంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క విగ్రహాలను చూసుకుంటూ కీర్తనం చేసుకుంటూ వెళ్ళాట. వెళ్ళి హిమాలయ గుహల దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక చెట్టు దగ్గర కూర్చుని తపస్సు చేస్తూ ఉండగా వీడిలో ఉన్నటువంటి జపం చేస్తున్నటువంటి వాడు కాక వాడు భగవంతుడు వీడిలోకి దిగటం మొదలెట్టాట. మొదలెట్టేటప్పుడు తాను ఉండకుండా వాడు ఉండటం అనేటువంటి స్థితి వస్తూ ఉన్నది లోపలికి. వస్తూ ఉండేటప్పటికీ కొద్ది క్షణాల్లో ఈ వస్తువు ఉన్నవాడు స్థిరంగా నాలో ఉంటే బాగుండు అనే అభిప్రాయం వచ్చింది. అభిప్రాయం ఎప్పుడైతే వచ్చిందో ఏమవుతుంది, ఎవడికి అభిప్రాయం వచ్చిందో వాడు ఉంటాడు, దేవుడు మాయమవుతాడు.
ఈ స్థితి శాశ్వతంగా నాకు ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. దాన్ని ఏమంటారు? కోరిక అంటారు. కోరిక వచ్చేటప్పటికి ఎవరు ఉంటారు? కోరుకునేవాడు ఉంటాడు, కానీ దేన్ని కోరుకుంటున్నాడో వాడు ఉండడు, మాయమైపోయాడు. సాధనలో చరమములైనటువంటి పరమరహస్యాన్ని చెప్పాడు. అడగకుండా అయాచితంగా ఏ నారాయణ తత్వం అయితే అంతర్యామి తత్వం వీడిలో అప్రయత్నంగా సహజంగా వస్తూ ఉన్నదో దాన్ని ఇది నాకు ఉంటే బాగుండనేటువంటి దేబిరింపు ఏ క్షణంలో అయితే నాకు వచ్చిందో వ్యాసమునీంద్ర, ఆ క్షణంలో కోరుకునేవాడు ఉంటాడు. ఏది కోరుతున్నా కోరేవాడు ఉంటాడు, కానీ ఏ వస్తువును కోరుతున్నాడో అది ఉండదు. కనుక దుఃఖమే మిగిలేది. గౌతమ పుత్రుడు చెప్పినా అదే సారాంశం, నారదులు చెప్పినా అదే సారాంశం. కోరికల వల్ల దుఃఖమే మిగిలేది అనేటువంటిది. ఏది కోరుతున్నాడో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా చెప్పారు, ఏ వస్తువును నువ్వు కోరుతున్నావో నువ్వు అది కాకుండా పోతున్నావు, నీ కోరిక నువ్వు అవుతున్నావు, వస్తువు అక్కడ ఉంటుందని చెప్పాడు. స్ట్రే బర్డ్స్ అనేటువంటి దాంట్లో చూసి అయితే అర్థం కావటం కొంచెం కష్టం. కోరకపోతే ఎలా వస్తుంది అనుకుంటాం, కోరటం వల్ల పోతాయని తెలియదు. కోరాడు, కోరేటప్పటికీ అంతర్యామిగా ఏర్పడుతున్న నారాయణుడు మాయమై కోరుతూ ఉన్నటువంటి సాధకుడు ఉపాసకుడు తనలో నిలబడ్డాడు. అరే రే వెళ్ళిపోయింది, మోసం అయిపోయిందని గ్రహించి మళ్ళీ అప్పుడు పెద్దగా అశ్రుధారలతో ఆ కొండ గుహలలో లోయలలో పిచ్చివాళ్ళ వలె ఇట్టించటు అట్టించటు ప్రయాణం చేసి పరిగెడుతూ నారాయణ నారాయణ మళ్ళీ నా యందు ప్రసన్నుడు కావా అని చెప్పి పెద్ద కేకలు పెట్టుకుంటూ వెళ్ళాట.
ఎంత గట్టిగా కోరుతున్నాడో అంత గట్టిగా కోరేవాడే ఉంటాడు కానీ అంతర్యామి ఉండడు వాడి లోపల రాలేదు మళ్ళీ. ఎందుకంటే ఇంకా గట్టిగా కోరటం మొదలెట్టేట, నాకు మోసం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది, నువ్వు మళ్ళీ వచ్చే ఎప్పుడు కోరల బాబోయ్ ఇలాంటిది ఏం వద్దు అంటున్నట్ట. వాడిని రాణిస్తే కదా మనం కోరుతూనే ఉంటే వాడు ఎక్కడి నుంచి వస్తాడు? అందుకని ఓ వ్యాసముని ఇంద్ర, ఆ తర్వాత శరీరంలో నేను వారి అనుగ్రహాన్ని పొందాను. ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడాను దేనికోసం ప్రయత్నం చేశాము, అది అంతర్యామిత్వం, జగత్ కళ్యాణ కథ కనుక దాంట్లో లాస్ ఏమీ లేదు, గెయినే గాని ఉన్నది. నహి కళ్యాణ కృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి భగవద్గీతలో చెప్పాడు. శుభమైనటువంటిది కళ్యాణమయమైనది ప్రయత్నం చేసి నెగ్గకుండా చనిపోయినా సరే అదంతా జమలోకి వస్తుంది కానీ ఖర్చులోకి రాదు. తర్వాత శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టో అభిజాయతే అని గీతలో చెప్పారు. ఆ పద్ధతిలో తర్వాత జన్మలో నాకు అనుగ్రహం కలిగింది కనుక వ్యాస కొంచెం ఈ కథ ముందు రాసి తర్వాత భాగవతం రాయమన్నాడు.